Jayashankarbhupalpally municipality పరిధిలోని భాస్కర్ గడ్డ వద్ద పంట పొలాల్లో దారుణం చోటు చేసుకుంది. పంట పొలాల్లో పదకొండు కేవీ విద్యుత్ వైర్ తెగిపడి కొడారి ఓదెలు, బోయిని రమేష్కు చెందిన ఐదు పాడి గేదెలు అక్కడికక్కడే మృతి చెందాయి. దీంతో బాధితులు బోరున విలపిస్తున్నారు. మృతి చెందిన గేదెల విలువ ఐదు లక్షల రూపాయలు ఉంటుందని ప్రభుత్వ విద్యుత్ శాఖ అధికారులు చనిపోయిన గేదెలకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని, గేదెలే జీవనోపాధిగా జీవిస్తున్న తమ కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు తెలిపారు.
నేను ఒక పదిహేను సంవత్సరాల సంది బర్రెల ఆధారపడి బతుకుతానన్న.
వేషాలపల్లి.
వేషాల మాది. నాకు ఒక ఇరవై బర్రెలు ఉంటాయి. అయితే ఈరోజు పొద్దున్నే బర్రెలు మేతకని కొట్టుకొచ్చిండు మా పాలేరు. నేను వచ్చి ఆయన బిడికడకి పెట్టుకొని చెట్టు కొట్టుకపో అని చెప్పిన, మక్క పిల్ల అట్లా కొట్టుకపో అని చెప్పిన. నైట్ వర్షం కొట్టింది అనేది తెలియదు తెలుసు కానీ ఇట్లా వాటి నీళ్ళ కొట్టుకపోతాను పది రకాల మేపి నీళ్ళ కొట్టుకొని పోతాను. లేవనిక బయట దిగి ఐదు బర్రెలు అతకపోయినా. పెద్ద పెద్ద బర్రెలు అవి. పెద్ద బర్రెకి ఒక్కరికి లక్ష ముప్పై వేలు తెచ్చిన. కడవ మొత్తం లక్ష రూపాయలు బర్రెలు అన్న. అన్ని ఒక్క పూట పాలు ఇస్తాను. అన్ని స్వీట్ బర్రెలే, జూడి బర్రెలే. కుప్ప ఊని ఐదు బర్రెలు. నా పానం వలిగిపోయింది. మా పాలు దగ్గరికి పోతే నా ఫోన్ అయితే అక్కడ వరకు బర్రె ఒక్కటే పడదని చెప్పిండు. నేను ఇక్కడికి వచ్చే వరకు ఆ బర్రెలు ఏర్పాటు చేయకపోయాను. ఒక్క బర్రె దాని పిల్ల పడదని చెప్పిండు. వచ్చే వరకు ఇక్కడ వచ్చే వరకు ఐదు బర్రెలు లైన్ నాకు పడింది. చూడండి మీరు అందరు కలిసి ఒకసారి.
ప్రభుత్వం.
నా జీవనం ఉపాధి మొత్తం ఘాటుగా నాకు భూమి లేదు, జాగా లేదు. నేను ఏం చేసి బతకాలో మీరు ఎట్లా చెప్తారో చెప్పుర్రి. లేకపోతే మంద చేసే పరిస్థితి మాదంతా. ఈ జీటు విన్న సిటీలు కట్టుకోవాలి, నా కుటుంబాన్ని ప్రోత్సహించుకోవాలి అన్న. మీరు దండం పెడితే మీరు అన్న నాకు ఆదుకునే పని చేయండి. నాకు చేతకాని పానానికి పొద్దున సాయంత్రం మూడు గంటలు, రాత్రి మూడు గంటలు లేచి పాలు పిండుకొని భూపాలపల్లి కోట రసలాల్లో పోసుకొచ్చుకొని బతుకుతాను నేను. భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఒక పది మంది కానిస్టేబుల్లో పాలు పోతాను నేను. నా జీవన పదే పాలతోటి ముక్క నాలుగు వందల కట్ట గడ్డి తెప్పించి పెట్టినా. నా ఐదు వరకు కుప్ప వెళ్ళిపోయినా. నా పాలకి లక్ష పది వేలు ఇవ్వాలి సంవత్సరానికి. నా జీవన ఉపాధి అంతా కాదు. మీరు ఏ రకంగానైనా న్యాయం చేసే పని చేయండి.
ప్రభుత్వం.
ప్రభుత్వం ఆదుకొని నాకు.
భాస్కర్ గడ్డ. మా బర్రెలు, మేము బర్రెల పాలు పోసి అమ్ముకొని బతుకుతాం. ఇప్పుడు బర్రెలు ఈరోజు మేతకు వచ్చి, పొద్దున మేతకు వచ్చినాయి. ఇటు వచ్చి పాలేరు ఇటు కొట్టుకొని పోతుంటే, చేనులో కొట్టుకొని పోతుంటే ఒక్కటి పడ్డ తర్వాత మొత్తుకుంటా ఆగమాగం ఉరుకుతుంటే మాకు ఫోన్ చేసి చెప్పిండు. మేము ఉరికొచ్చేసరికి ఐదు బర్రెలు పడి చనిపోయినాయి. దేవునికి వైర్ దిగి కింద పడి చనిపోయినాయి. ఇక మేము పాలతోటి జీవనోపాధి బతుకుతాను. దయచేసి కొంచెం మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.